ఉగాది అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఇది కేవలం వంటకం మాత్రమే కాదు, జీవితంలోని అనేక భావోద్వేగాలకు ప్రతీక. ఏడాది ఆరంభంగా కొత్త పనులను ప్రారంభించేందుకు శుభసూచకంగా భావించే ఉగాది రోజు చేసే పచ్చడికి ఓ ప్రత్యేకత ఉంది. జీవితంలో వచ్చే కష్టసుఖాలను సమానంగా తీసుకోవాలనే ఆలోచనతో పాటు పచ్చడికి వాడే ఆరు రుచుల వెనుక ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగున్నాయంటున్నారు వైద్యులు. ఏ పండుగకు లేని విధంగా ఈ పండుగలో ప్రత్యేక వంటకంగా ఉగాది పచ్చడి నిలుస్తోంది.
తెలుగు సంవత్సర ఆరంభంగా జరుపుకునే ఉగాది పండుగ కొత్త ఆరంభాలను, ఆశయాలను, విజయాలను సూచిస్తుంది. ఉగాది పచ్చడి రుచుల్లా జీవితంలోని అన్ని అనుభవాలను సమతుల్యంగా స్వీకరించాలని చెబుతుంది. శీతాకాలం ముగిసి వేసవికి మారుతున్న సమయంలో మన శరీరానికి అవసరమైన పోషకాలను అందించడంలో ఉగాది పచ్చడి కీలక పాత్ర పోషిస్తుంది.
ఉగాది ఏంటంటే మనకు నూతనంగా మనం ఏ కార్యక్రమాలు చేసినా ఈ ఇంగ్లీష్ వాళ్ళది మనం పాటించొద్దు, పరాయి దేశ సంస్కృతి మనకొద్దు. కాబట్టి మన సాంప్రదాయం ప్రకారం మనం ఇక్కడ నుండి తీసుకుంటాము. కాబట్టి మనకు ఉగాది అనేది ఎప్పటికీ ఒక స్పెషల్ పండుగనే.
ఉగాది అంటే కొత్త ఆశయాల సంకల్పం. యాక్చువల్లీ షడ్ రుచులు ఎలా అయితే ఉంటాయో మన లైఫ్లో తీపి, కారం, ఒగరు, చేదు అన్ని అన్ని కలిపి మన లైఫ్ ఏదైతే ఉంటుందో ఆ లైఫ్ని మనకి ఈ ఉగాది పండుగ అనేది రిలేట్ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఆ కొత్త ఆశయంతో ఇయర్ అంతా అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో ఫాస్ట్ కల్చర్ దానికి అలవాటు పడి మాత్రం కొంచెం పార్టీ కల్చర్తో పార్టీ చేసుకోవాలి, ఆ ఎంజాయ్మెంట్ కోసం మాత్రమే. కానీ యాక్చువల్గా ఇనీషియల్గా ఉగాదికే ప్రియారిటీ ఇస్తారు younger old generations. So Ugadi is the best, not new year.
New year అనేది ఫారిన్ కల్చర్ అండి, ఉగాది అనేది Indian culture. So we basically follow Indian culture, that is Ugadi. So we give importance to Ugadi only.
Special అంటే ఇప్పుడు మామిడి మామిడికాయ పులిహోర, మామిడికాయ అంటే పచ్చడి, టమాటా, ఇట్లా మామిడికాయ టమాటా చేసుకుంటాం. కొత్త సంవత్సరం అంటే మాకు చాలా ఇష్టం ఉగాది అంటే. పచ్చడి చేసుకున్నాడు ఇట్లా అన్ని ఇక మొత్తం ఇక చింతపండుది పచ్చడి చేసుకుని అన్ని అన్ని మామిడికాయలు చేసుకోవడం ఇది ఒక సంవత్సరం, కొత్త సంవత్సరం అంటే మాకు ఇష్టమే ఉగాది అని.
ఉగాది రోజున కొత్త పంచాంగం ద్వారా ప్రజలు రాశి ఫలాలని ఆసక్తిగా తెలుసుకుంటారు. కొత్త ఆశలతో, లక్ష్యాలతో ముందుకు సాగే తొలి అడుగు ఉగాది. కొత్త కుండలో ఉగాది పచ్చడి, మామిడి తోరణాలు, కొత్త పంచాంగం, ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఉగాది సొంతం. ప్రతి ఒక్కరూ జనవరి ఒకటో తేదీన నూతన సంవత్సరంగా జరుపుకున్నప్పటికీ ఉగాదినే ఏడాది ప్రారంభ దినంగా జరుపుకుంటామని, ఈ రోజున చేసే షడ్రుచుల ఉగాది పచ్చడి ఎంతో ప్రత్యేకమని ప్రజలంటున్నారు.
అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పండుగని నూతన సంవత్సర మొదటి ప్రారంభమైన రోజుగా పరిగణించడం జరుగుతుంది. ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడంలో సెలబ్రేట్ చేసుకునే పండుగని ఉగాది పండుగగా పరిగణించడం జరుగుతుంది. దీన్ని యుగాది అని కూడా అంటారు.
విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి అంటే షడ్రుచుల సమ్మేళనం. తీపి, వగరు, పులుపు, కారం, చేదు ఇవన్నీ కలిపితే షడ్రుచులు అంటారు.
తెలుగువారు ముఖ్యంగా జరుపుకునే తొలి పండుగనే ఉగాది. అత్యంత శ్రేష్టమైన ఈ పండుగ ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పౌర్ణమి రోజు జరుపుకుంటాము. అంటే ఉగాది అంటేనే సృష్టి ఆరంభమైన దినం అని అంటారు. ఈ ఉగాది పండుగ రోజు తెలంగాణలో భక్ష్యాలు అంటారు, ఆంధ్రాలో బొబ్బట్లు అంటారు. అయితే ఈ ఉగాది రోజు మేము పంచాంగ శ్రవణం వింటాము.
ఈ సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది. క్రోధి నామ సంవత్సరం అనేది కంప్లీట్ అయిపోయింది. అది క్రోధి అంటేనే కోపం. కానీ ఈ సంవత్సరం అంతా శుభాలు, అందరికీ శుభాలు కలగాలని ఆశిస్తూ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు.
ప్రత్యేకంగా ఆరు రుచులతో చేసే ఉగాది పచ్చడి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. శీతాకాలం ముగిసి వేసవి ప్రారంభమై చైత్రమాసం మొదటి రోజున ఉగాదిని జరుపుకుంటారు.
మన సనాతన సాంప్రదాయ ప్రకారంగా యుగాది అంటే యుగమునకు ఆది అంటే మొదటైనటువంటిది. ఆ యొక్క మనకున్నటువంటి అరవై సంవత్సరాలలో ఉగాది విశ్వావసునామ సంవత్సర ఆరంభమవుతుంది. మనలో ఉండేటువంటి షడ్గుణములను నశింపజేసి ఆయురారోగ్య యశకీర్తులుగా ఉంటారనేటువంటి మన యొక్క సనాతన ధర్మం చెబుతుంది. కనుక మీ యొక్క ఇష్టదేవతలు స్మరిస్తూ ఆ ఉగాది యొక్క పర్వదినాన్ని జరుపుకోవాల్సిందిగా కోరుతూ పరమేశ్వరి అనుగ్రహం మీ అందరి యందు ఉండాలని కోరుకుంటూ సెలవు.
సాధారణంగా వేసవిలో ఎక్కువ శక్తితో పాటు రోగ నిరోధక శక్తి అవసరమవుతుంది. తీపి, ఉప్పు, కారం, వగరు, చేదు, పులుపు కోసం వాడే లేత మామిడి, వేపపూత, చింతపండు, బెల్లం, కారం, ఉప్పు వంటివన్నీ అనేక ఔషధ గుణాలు కలిగి ఉంటాయని, ఈ పదార్థాలు వేసవి ఆరంభమైన సందర్భంగా శరీరానికి ఎంతో అవసరమని వైద్యులు సూచిస్తున్నారు. ఉగాది పచ్చడి వెనుక సంస్కృతే కాదు, సైన్స్ కూడా చాలా గొప్పగా ఉందని ఆహార నిపుణులు అంటున్నారు.
చాలామంది ఏంటంటే ఉగాది పచ్చడి అనగానే కొంతమంది చేదుగా ఉంటుంది నేను తినను, స్పైసీగా ఉంటుంది నేను తినను అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. బట్ ఏంటంటే ఏదైనా మనకు ట్రెడిషనల్ ఒక థింగ్ చెప్పారు అంటే not for taste, అదేంటంటే ఒక కొన్ని ఫ్యాక్ట్స్ అనేది ఉంటుంది. పర్టికులర్ ఏంటంటే కొన్ని న్యూట్రిటివ్ ఫ్యాక్ట్స్ ఉంటుంది. సో ఉగాది పచ్చడి ఇదేంటంటే జనరలైజ్ మనం సిక్స్ టేస్ట్లు అనుకుంటాం, ఆరు రుచులు అనేసి. స్వీట్, సాల్ట్, ఈ స్పైసీ కానీ పంజెంట్ అండ్ కొంచెం నీమ్, ఈ బిట్టర్ టేస్ట్ ఇలా అనమాట. లైక్ సిక్స్ టేస్ట్లు అనుకుంటే ఏంటంటే ఇందులో ఇందులో కూడా ఏంటంటే చాలా న్యూట్రిటివ్ ఫ్యాక్ట్స్ మనం చూసుకోవచ్చు. ఏదైతే లైక్ అది మన బాడీని చాలా ఓవర్ అంటే ఇమ్యూనిటీ ఫంక్షన్ని ఓవర్కమ్ చేయడానికి. అండ్ ఈ ఈ ఉగాది పచ్చడిలో చాలా వైటమిన్స్ ఉంటుంది. అండ్ ఏంటంటే it work as a antioxidant కూడా. అండ్ మన బాడీకి డైజెషన్ని కూడా యాడ్ చేస్తుంది ఈ ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి జీవితం ఎలా ఉంటుందో నేర్పే ఓ సందేశం. ఈ షడ్రుచుల పచ్చడి కష్టసుఖాల ప్రతీకే కాదు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల కలయిక కూడా.